పుస్తకం పేరు పున్నమి. రచయిత మల్లాది వెంకట కృష్ణమూర్తి. పున్నమి. ఇది మల్లాది వెంకట కృష్ణమూర్తి రాసిన 84వ నవల. కథాకాలం 2003. Chapter number 1. హైదరాబాద్లో హిమాయత్ నగర్లోని 5 అంతస్తుల భవంతి అది. ఎకరం స్థలంలో కొత్తగా కట్టబడ్డ ఆ భవంతి చుట్టూ విశాలమైన లాన్లతో, కార్ పార్కింగ్ స్పేస్తో, ఫౌంటైన్లతో ఎంతో అందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లోని టాప్ 10 ఇండస్ట్రియలిస్టులలో ఒకరైన నవనీతరావుకు చెందిన 14 కంపెనీల హెడ్ క్వార్టర్స్ అది. Hotels, private transport, export, import, real estate, finance, cement, చక్కెర ఫ్యాక్టరీలు, ఇంజనీరింగ్ కాలేజీ లాంటి అనేక వ్యాపారాలు నడిపే కంపెనీల హెడ్ ఆఫీసులు 6 నెలల క్రితం దాకా విడివిడిగా ఉండేవి. హిమాయత్ నగర్లోని పాత ఇళ్లు కొని వాటన్నిటినీ పడగొట్టి కట్టిన ఆ భవంతిలోకి ఆ కంపెనీల హెడ్ క్వార్టర్స్ షిఫ్ట్ చేయబడ్డాయి. 5వ అంతస్తు పైన ఉన్న విశాలమైన గది నవనీతరావు ఆఫీస్ గది. దానికి అనుబంధంగా బాత్రూం, ఓ బెడ్రూమ్, విశాలమైన విజిటర్స్ గది కూడా ఉన్నాయి. ఆ ఎయిర్ కండిషన్ గదిలోని పెద్ద బల్ల ముందు రివాల్వింగ్ చైర్లో కూర్చుని ఉన్న నవనీతరావు కొత్తగా నెలకొల్పబోయే మిల్క్ డైరీ ప్లాంట్ తాలూకు ప్రాజెక్టు రిపోర్ట్ని పరిశీలిస్తున్నారు. నవనీతరావు వయస్సు 69. తన 16వ ఏట ఓ హోటల్లో అకౌంట్స్ అసిస్టెంట్గా సంపాదనని ఆరంభించిన నవనీతరావు త్వరలోనే హోటల్ నిర్వహణలోని మెలకువల్ని ఆకలింపజేసుకున్నాడు. వివాహం అవగానే వచ్చిన కట్నంతో తాకట్టు పెట్టిన భార్య నగలతో 10 గదుల హోటల్ నిర్మించి అకుంఠిత దీక్షతో దాన్ని అభివృద్ధి చేశాడు. ఆయన పట్టిందల్లా బంగారం అవసాగింది. క్రమంగా తన ధనాన్ని ఇతర రంగాల్లోకి కూడా మళ్లించాడు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్లోని టాప్ 10 ఇండస్ట్రియలిస్టుల జాబితాలో ఆయన పేరు 3వ స్థానంలో ఉంది. తన 22వ ఏట నుంచి నేటిదాకా ఆయన రోజుకి 16 గంటలు పనిచేస్తున్నాడు. నవనీతరావు టేబుల్ మీది ల్యాండ్ ఫోన్ మోగిందే. ఆయన ఎడంచేత్తో రిసీవర్ని అందుకున్నాడు. నేను తిలక్ని. అవతల నుంచి వినపడిందో కంఠం. తిలక్, ఏమిటి? నవనీతరావు ప్రశ్నించాడు. ఇంకో గంటలో తాజ్ కృష్ణ హోటల్లో కాన్ఫరెన్స్ హాల్లో జరిగే ఓపెనింగ్ గురించి. ఓ, అదేదో ప్రైవేట్ డిటెక్టివ్ కంపెనీ ఫంక్షన్ అన్నావు కదా? అవును, నువ్వు దానికి రావాలని గుర్తు చేయడానికి ఫోన్ చేశాను. చూడు తిలక్, నేను చాలా బిజీగా ఉన్నాను. నీ వ్యాపారాలకి పనికిరాని దేని మీద నువ్వు నీ టైం స్పెండ్ చేయవని నాకు తెలుసు. అయినా దీనికి నువ్వు తప్పక హాజరవ్వాలి. దీన్ని నేను ఎందుకు రికమెండ్ చేస్తున్నానో వస్తే నీకే అర్థమవుతుంది. నేను నా పనిలో 14 గంటలు వెనకబడ్డాను. నాకేం చెప్పకు, నువ్వు వస్తున్నావంతే. అక్కాయ నీ దగ్గరికే బయలుదేరింది. అక్క నిన్ను వెంట పెట్టుకుని తీసుకురాకపోతే నువ్వు రావు అని నాకు తెలుసు. అందుకే తనను పంపుతున్నాను. మరో పావుగంటలో నవనీతరావు పిఏ ఇంటర్కంలో ఆయన భార్య కింద కారులో వెయిట్ చేస్తోందని చెప్పాడు. ఆయన చకచకా మేడమెట్లు మించి కిందకి దిగాడు. ఆరోగ్యం దృష్ట్యా ఆయన శారీరక శ్రమని మిస్ కాకూడదని లిఫ్ట్ వాడడు. ఏసీ అంబాసిడర్ కారెక్కి బయలుదేరాక భార్యతో చెప్పాడు, మీ తమ్ముడు పట్టుపట్టాడు కాబట్టి వస్తున్నాను, కానీ నాకు టైం లేదు, ఆసక్తి లేదు.
మనకు ఉండే పనులు ఎప్పుడూ ఉండేవే. వాడు దీని గురించి గొప్పగా చెప్పాడు. నవనీతరావు భార్య కల్పకం చెప్పింది. దానికి హాజరైన వారిలో నా పేరు కూడా రేపు ప్రెస్ కవరేజీలో వేసుకోవడానికి అది పబ్లిసిటీ ట్రిక్ అంతే. మీరన్నీ వ్యాపారంగానే చూస్తారు. కల్పకం చిరు కోపంగా చెప్పింది. అందుకే పైకొచ్చాను. నవనీతరావు సన్నగా నవ్వాడు. ఆయన సెల్ ఫోన్ మోగింది. నెంబర్ చూసి చెప్పాడు. మేం దారిలో ఉన్నాం తిలక్. సరే అని అవతల వైపు లైన్ కట్టయ్యాక నవనీతరావు ఓ నెంబర్ డయల్ చేశాడు. ఆయన ఆ కాల్ మాట్లాడటం ముగించేసరికి కారు తాజకృష్ణ ఆవరణలో ఆగింది. ఇద్దరూ కారు దిగి లోపలికి నడిచారు. రిసెప్షన్ దగ్గర ఉన్న బోర్డు మీద Punnami detective agency opening function conference హాల్లో ఆ రోజు సాయంత్రం 4 గంటలకని రాసింది. ఇద్దరూ కాన్ఫరెన్స్ హాల్కి చేరుకున్నారు. వారి కోసం ప్రత్యేకించిన ముందు వరుసలోని సీట్లలో కూర్చున్నారు. తిలక్ నవనీతరావుకి ఒకతన్ని పరిచయం చేస్తూ చెప్పాడు. ఇతని పేరు చంద్రుడు, నా క్లాస్మేట్. 6 నెలల క్రితం దాకా ఇండియన్ ఆర్మీలో పనిచేశాడు. రిటైర్ అయ్యాక పున్నమి డిటెక్టివ్ ఏజెన్సీని ప్రారంభిస్తున్నాడు. మీరు కార్గిల్ వార్లో పనిచేశారా? నవనీతరావు అడిగాడు. నా సర్వీస్ అంతా మిలిటరీ ఇంటెలిజెన్స్ శాఖలోనే గడిచింది. డైరెక్ట్గా యుద్ధంలో ఎన్నడూ పాల్గొనలేదు. తెల్లగా ఎత్తుగా ఫ్రెంచ్ గడ్డంతో ఆకర్షణీయంగా ఉన్న అతని కళ్లలోని చురుకుదనాన్ని నవనీతరావు గమనించాడు. అలాంటి కళ్లు గలవాలనే ఆయన ఇంటర్వ్యూలో ఎన్నిక చేయడానికి ఉత్సాహపడేది. చంద్రుడు డయాస్ మీదకి వెళ్లగానే మంద్రస్థాయిలో వినిపించిన మ్యూజిక్ ఆగిపోయింది. కార్డ్లెస్ మైక్ని ఉపయోగించి చెప్పాడు. Good afternoon ladies and gentlemen. నాతో ఎలాంటి పరిచయం లేకపోయినా నా అభ్యర్థనని మన్నించి మీరంతా విచ్చేసినందుకు మీకందరికీ ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరంతా నిమిషం విలువని డబ్బుతో అర్థం చేసుకోగల అతి బిజీగా ఉండే తీరికలేని మనుషులు అని నాకు తెలుసు. ఇక్కడ మీరు గడిపే గంట ప్లస్ వచ్చి వెళ్ళడానికి ఖర్చు చేసే కాలాన్ని మీరు ఇంతకన్నా బాగా ఉపయోగించుకోగలరు. మీ కాలాన్ని నాకు కేటాయించినందుకు thanks. నా పేరు పూర్ణచంద్ర.
Sample complete. Ready to continue?